జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్, కొండాపూరు, మాదాపూరు మొత్తం మీద బృందాలకు బృందాలు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు అయితే క్యూ కట్టారు. ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు క్యూ కట్టారు సినిమా వాళ్ళకు సంబంధించి వాళ్ళ ఇళ్లకు. ప్రధానంగా దిల్ రాజు ఇంటికి గేమ్ చేంజర్ అని చెప్పి నాలుగు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టామని, మొదటి రోజు అంత వచ్చిందని ఏదో ఫ్యాన్స్ని సాటిస్ఫై చేయడం కోసం పెద్ద పెద్ద పోస్టర్లు రిలీజ్ చేస్తారు. అది నిజమేమనుకుని IT అధికారులు వెళ్తుంటారేమో మరి తెలియదు. దిల్ రాజు ఇల్లు, వాళ్ళ ఆఫీసులు, వాళ్ళ తమ్ముడిల్లు, వాళ్ళ కూతురిల్లు, అన్ని ఇళ్లలో వరుస పెట్టి సోదాలు, గ్రూపులు గ్రూపులు. అండ్ దిల్ రాజు వాళ్ళ ఆఫీసులే కాదు, పుష్ప టూ సినిమా తీసిన మైత్రి మూవీ మేకర్స్ ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లు, మైత్రి సీఈఓ, వీళ్ళ ఇళ్ళల్లో కూడా IT అధికారులు వెళ్ళారు. అండ్ సింగర్ సునీత గారు ఉన్నారు కదా, వాళ్ళ భర్త గారు రామ్ ఉన్నారు కదా, మ్యాంగో మీడియా, అందులోనూ సెర్చ్ జరుగుతూ ఉన్నాయి. ఓవరాల్గా ఎనిమిది మందికి సంబంధించినటువంటి గ్రూప్స్లలో, అంటే ఇలా ప్రొడ్యూసర్లు, మీడియా, ఇలా మీడియా వాళ్ళు, మ్యాంగో మీడియా లాగా ఈ విధంగా ఎనిమిది మందికి సంబంధించిన ప్లేస్లలో అయితే దాదాపు యాభై ఐదు బృందాలు ఏమో వచ్చాయంటున్నారు. మరి ఓ అమ్మ చాలానే వచ్చారు, సర్చెస్ అయితే చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఏం తేలుస్తారో తెలియదు. అండ్ జనరల్గా majority times income tax searches జరగడం, చాలాసార్లు వాళ్ళు ఎదుర్కొనే విమర్శలు కూడా ఏంటి అని అంటే, యా సర్చెస్ అయిపోతే తర్వాత ఏం జరుగుతుందో బయటకు ఏమీ తెలియదు చాలా సందర్భాలు. అప్పుడు ఎందుకు ఓ మూడేళ్ల కిందటన చంద్రబాబు సార్ వాళ్ళ పిఎస్ శ్రీనివాసరావు అని ఒక అక్కడ సెర్చ్ జరిగింది, రెండు వేల కోట్లు కనుక్కున్నాము అన్నారు. అప్పుడు వాళ్ళే ప్రకటించారు కదా, మనకేం తెలుసు, రెండు వేల కోట్లు అన్నారు కదా. దానికి బేస్డ్ ఆయన మీద కొన్ని కేసులు రిలేటెడ్ ఫైల్ చేస్తే ఆయన ఏకంగా కనుక వెళ్ళిపోయాడు దేశం విడిచి. మళ్ళీ చంద్రబాబు సార్ ముఖ్యమంత్రితో మళ్ళీ వచ్చారు, మళ్ళీ పోస్టింగ్ వచ్చింది. అప్పుడు మరి రెండు వేల కోట్లు ఏమైంది, ఏం తెలిచారు IT వాళ్ళు, ఎక్కడి వరకు వచ్చింది ఏం తెలియదు. చాలా సందర్భాల్లో మరి ఎవరినైనా దారికి తెచ్చుకునే సర్చెస్ చేస్తారా, జెన్యున్గా సర్చెస్ చేస్తారా? ఈ సర్చెస్ వెనక గూడు పుట్ట అనేది ఏందో నాలాంటి వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. అది అర్థం అవ్వాలి అన్నా కూడా ఏ స్థాయికి ఎదగాలో ఏమో మాస్టరు. సరే, మొత్తం మీద అయితే సర్చెస్ చేస్తూ ఉన్నారు. ఫైనల్గా ఏమైనా తేలుస్తారా అంటే ఇప్పుడు సర్చెస్ ముగిసిన తర్వాత అయితే తేలుస్తారు పత్రికా ప్రకటన అంతవరకు. ఆ ఫైనల్గా ఏమవుతుందో ఏం తెలియదు మనకైతే.